సంగారెడ్డి జిల్లాలో మొట్టమొదటి పర్మినెంట్ పేస్ మేకర్ ఆపరేషన్ చేసిన బాలాజీ హాస్పిటల్ కార్డియాలజీ బృందం. పెంటయ్య సన్నాఫ్ అంజయ్య సంగారెడ్డి జిల్లాలోని తాళ్లపల్లి గ్రామస్తుడు అయినటువంటి పెంటయ్య పదమూడు ఫిబ్రవరి ఇరవై ఐదు రోజున తీవ్రమైన ఛాతి నొప్పితో మరియు ఆయాసం, దమ్ముతో బాలాజీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. బాలాజీ హాస్పిటల్లోని ఇంటర్వేన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గారు పేషెంట్కి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి పెంటయ్య గారిని యాంజియోగ్రామ్ చేసుకోవాలని సూచించారు. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత అతని గుండెలో రెండు కీలక రక్తనాళాలలో రక్త సరఫరా తొంభై శాతం హార్ట్ బ్లాక్స్ నిలిచిపోయింది అని దానివల్ల గుండె నిమిషానికి నలభై సార్లు మాత్రమే కొట్టుకుంటున్నదని తెలిసి పెంటయ్యకు వెంటనే స్టంట్లు వేసుకోవాలని సూచించారు. వీరి చికిత్స నిమిత్తం ఆరోగ్యశ్రీలో స్టంట్లు వేసి గుండెకీ సక్రమంగా రక్తప్రసారం జరిగేలా చేసి పర్మినెంట్ పేస్ మేకర్ని వీరి యొక్క ఛాతీలో అమర్చడం జరిగింది. తదరనంతరం ఆయన గుండె హార్ట్ రేటు నిమిషానికి ఎనభై రెండు సార్లు కొట్టుకునేలాగా డాక్టర్ బృందం చేశారు. ఈ యొక్క చికిత్స మొత్తం కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీలోనే జరిగింది. అందుకుగాను రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంతోని ఎందరికో మేలు జరుగుతూ మా యొక్క హాస్పటల్లో మరియు ఈ జిల్లాలోనే ప్రథమముగా, మొట్టమొదటిసారిగా ఫేస్ మేకర్ అమర్చడం జరిగినందుకు ప్రభుత్వానికి మా బాలాజీ హాస్పిటల్ యాజమాన్య బృందం ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంలో మా యొక్క హాస్పటల్లో ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ మరియు ఈ హెచ్ఎస్ సేవల సదుపాయ అవకాశాలను ప్రజలు వాడుకోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం managing director doctor K Sridhar గారు మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గారు, అలాగే కార్డియాలజిస్ట్ డాక్టర్ వేణుగోపాల్ గారు మరియు అనస్థీషియా డాక్టర్ శంకర్ నారాయణ గారు, అలాగే అత్యవసర విభాగ హెచ్ఓడి డాక్టర్ అక్బర్ సయ్యద్ గారు మరియు క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పెంటయ్య అనే పేషెంట్ మా దగ్గరికి ఒక పది రోజుల క్రితం బాగా ఛా ఛాతీలో నొప్పి మరియు ఆయాసంతో కష్టపడుతూ మా దగ్గరికి రావటం జరిగింది. అయితే ఈ క్రమంలో మహేష్ గారు, మా డాక్టర్ మహేష్ కార్డియాలజిస్ట్ గారు ఈ పేషెంట్ని పూర్తిగా పరిశీలించి ఆయన ఒక నిర్ధారణకు వచ్చారు. ఏంటంటే మన యొక్క గుండె నిమిషానికి ఎనభై రెండు నుంచి తొంభై సార్లు కొట్టుకోవాల్సిన ప్రక్రియ జరుగుతూ ఉంటుంది మన బాడీలో. కానీ ఈ పెంటయ్య గారికి కేవలం నలభై నిమిష నలభై సార్లే కొట్టుకోవటం జరుగుతూ ఉండింది. ఈ పరిస్థితిని కంప్లీట్ హార్ట్ బ్లాక్ అని అంటారు. ఈ యొక్క పరిస్థితిని ఆయన గుర్తించి దానికి కావాల్సిన టెస్టులన్నీ నిర్వర్తించారు. అయితే యాంజియోగ్రామ్ చేస్తే కూడా రెండు వెజల్స్ కంప్లీట్గా బ్లాక్ ఉన్నాయని తెలిస్తే ఆ రెండింటిని కూడా క్లియర్ చేయటం జరిగింది. క్లియర్ చేసినా ఆయన గుండె కొట్టుకునే ప్రక్రియ రివర్ట్ కానందువల్ల ఆయన్ని ఒక టెంపరీ పేస్ మేకర్ మీద ఉంచి ఒక రెండు రోజులు స్టెబిలైజ్ చేసి తర్వాత పర్మనెంట్ పేస్ మేకర్ చేశారు. అయితే మేము ఈ యొక్క ప్రెస్ మీట్ జరిపి మీ అందరికీ తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, మా దగ్గర మంచి క్యాత్ ల్యాబ్ ఉంది, అనుభవజ్ఞులైన ఒక కార్డియాలజిస్ట్ మహేష్ గారు ఉన్నారు, ఆయనకు సపోర్ట్ చేసే ఈ టీం అంతా ఉంది. మా యొక్క సర్వీసెస్ మీరు ఎల్లవేళలా మీరు యూస్ చేసుకోవాలని మా యొక్క కోరిక. అంటే సార్ ఎప్పటికీ ఇక్కడే మా దగ్గరే ఉంటున్నారు. Even twenty four by seven ఎమర్జెన్సీస్లో కూడా ఆయన వచ్చి అటెండ్ అవుతున్నారు. అయితే ఈ క్రిటికల్ కేసు ఎప్పుడైనా మేము ఇంతవరకు సంగారెడ్డిలో ఎవరు హ్యాండిల్ చేయలేరు, ఇది ఫస్ట్ టైం ఇది హ్యాండిల్ చేస్తున్నాం. ఆయన యొక్క ఒక దీక్షతోని చేయటము, మా యొక్క critical care doctors, emergency doctors, నేను అందరం కలిసి ఈ కేసును విజయవంతంగా చేసి పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తున్న తరుణంలో మాకు ఆనందంతో పాటు మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, కార్డియాలజీ కేసు ఉంటే మీరు సిటీకి పోయే ముందు మా దగ్గరికి ఒకసారి రండి. మా దగ్గర ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నాయి, మేమందరం టీం కూడా అంతా యాక్టివేటెడ్గా ఉన్నాం. మా దగ్గర ఉన్న ఇంతమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ వేరే హాస్పిటల్లో ఇంతమంది లేరు. కాబట్టి మా యొక్క సేవలను మీరు ఫ్యూచర్లో కూడా యూజ్ చేసుకుంటారని తెలపడానికి, తర్వాత పెంటయ్య గారు కంప్లీట్గా రికవర్ అయ్యి ఇంటికి వెళ్తున్నందుకు ఆనందంగా ఉన్న ఈ తరుణంలో ఈ యొక్క ప్రెస్ మీట్ జరగటం జరపడం జరిగింది. అందరికీ నమస్కారం. Thank you.
నమస్కారం అండి అందరికీ. నేను హార్ట్ పేషెంట్తో వచ్చాను ఈ హాస్పిటల్కి. నేను చాలా ఇబ్బందితో వచ్చాను. నాకు ఎట్లాంటి డాక్టర్ దొరికారంటే అలాంటి డాక్టర్ దొరికారు. చాలా క్రిటికల్ డాక్టర్ దొరికారు. చాలా మంచిగా చేశారు. ఇప్పటి వరకు ఏ హాస్పిటల్లో కూడా చూడలేదు. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నది. రోజుకు రెండు సార్లు చూసి వెళ్తారు. మంచిగా ఉంది నాకైతే ఇప్పుడు హెల్తీగా ఉంది. రెండు అడుగులు వేస్తేనే నాకు దమ్ము వచ్చేది. ఆ దమ్ము ఆయాసము అంతా పోయింది. హెల్తీగా ఉన్నాను ఇప్పుడు. పైనుంచి కిందికి నడిచి రాగలను. కాబట్టి కొద్దిగా మాది తాళ్ళపల్లి గ్రామం, తాళ్ళపల్లి. అందరూ కూడా మంచిగా చూసుకోవాలి. నమస్కారం.
పెంటయ్య గారు మా అన్నగారు, వారు దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి ఛాతిలో నొప్పి అని చెప్పి నడుస్తే ఆయాసంతో బాధపడుతుండే. అతన్ని వేరే హాస్పిటల్లో టెస్టులు చేయించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రీధర్ డాక్టర్ శ్రీధర్ గారి సమక్షంలో ఒకసారి చూసిన తర్వాత కార్డియాలజీ మహేష్ సార్ గారు టెస్టులు చేసి ఎంజియోగ్రామ్ వేయాల్సింది కంపల్సరీ అని చెప్పారు. తర్వాత అతని గుండె కూడా నిమిషానికి నలభై సార్లే కొట్టుకుంటుంది అని చెప్పడం వల్ల కంపల్సరీ పేస్ మేకర్ వేయాల్సి వస్తుంది అని సార్ చెప్పారు. కానీ ఫస్ట్ అయితే ఎంజియోగ్రామ్ వేసి చూద్దాము, ఒకవేళ పేస్ మేకర్ అవసరం పడుతుందా లేదా అనేది దాని తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్తాము అని అన్నారు. దాని తర్వాత టెంపరీ పేస్ మేకర్ పెట్టి టూ డేస్ అబ్జర్వేషన్ చేసిన తర్వాత కూడా అతని గుండె కొట్టుకోవడం ఇంప్రూవ్ కాకపోవడం వల్ల పర్మనెంట్ పేస్ మేకర్ వేయడం జరిగింది. దాని తర్వాత దాని గుండె కూడా నిమిషానికి ఎనభై పైన సార్లు కొట్టుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడైతే స్టేబుల్గా మంచిగా ఉన్నారు. అతన్ని డిశ్చార్జ్ చేస్తున్నందుకు బాలాజీ హాస్పిటల్ బృందానికి మా ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Uh, good afternoon, everybody. Today we have all gathered here uh, for some special occasion as uh, uh, we have successfully treated one of our uh, patient. Uh, patient walked into our uh, hospital about uh, ten days back with uh, complaints of uh, breathing difficulty. When we examined him, we found his heart rate was very low, as it was going as low as uh, thirty to forty. And when we took his uh, E C G and uh, did uh, two D echo, um, E C G showed uh, complete heart block uh, with a heart rate of around thirty-six to forty, and uh, echo also showed there was a moderate L V systolic dysfunction. So for further evaluation, we advised him. Probably we told him that he might need a pacemaker and a coronary angio also to evaluate further. Subsequently, he agreed for uh, uh, after our uh, director sir, uh, Sridhar sir convinced him for admission. He got admitted under Aarogyasri, uh, and uh, we initially did uh, angiography and uh, temporary pacemaker for him. After angiography, we found out that he had two vessels uh, occluded. That was both uh, right coronary and uh, left circumflex, both were hundred percent occluded. One of them was a C T O. And uh, at the same time, we did uh, temporary pacing for him. And uh, with, uh, with uh, these findings, we discussed the findings with the relatives and told them that uh, the patient will need uh, probably permanent pacemaker. But before that, we'll uh, open the coronaries and uh, give a chance. He thinking that he might uh, improve his uh, natural heart rate, but uh, we did. We went ahead with uh, both the right coronary and uh, left circumflex stenting under Aarogyasri. Though these procedures were done under Aarogyasri, and uh, following uh, both R C and L C X, both stenting were successful. Following the procedure, patient was kept on temp temporary. We waited for four to five days, and uh, still the patient was uh, dependent on pa temporary pacemaker. So we went ahead with uh, uh, permanent pacemaker. That that procedure also we could do under uh, Aarogyasri. So this particular patient got benefited with both uh, stenting as well as uh, pacemaker, permanent pacemaker procedure we could do under uh, Aarogyasri.
Uh, now today we are uh, discharging him with a healthy, in a healthy condition. Patient is uh, stable. Uh, at this occasion, I would like to thank our uh, Doctor Sir, Doctor K. Sridhar sir, for giving all the support, all the, the during the entire stay of the patient. Patient is known to sir, but uh, sir was very keen. He was asking me at every step what uh, whatever help I could, I would need or team needs. Sir was uh, willing to get that done, and uh, every time he wanted uh, to ask uh, others also whether any help was needed. So he extended uh, every help. And uh, at the same time, I would like to thank all the other uh, uh, staff of the hospital, Doctor Shankar sir, Doctor Akbar sir, and uh, other staff, our technicians, uh, all of them uh, for uh, helping us uh, making this success. As this patient uh, is uh, Doctor our uh, uh, other uh, diploma cardiology, Doctor Venu sir is not here, but uh, he was also in the team. Uh, this patient, uh, I'd like to stress that the patient got treated entirely under Aarogyasri. And, uh, and uh, Sridhar sir told me that this is the first case of uh, pacemaker being done at uh, this district place of Sangareddy. So I am very happy that we could help uh, the patient uh, getting treated under Aarogyasri. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పెంటయ్య వాళ్ళకి పర్మనెంట్ పేస్ మేకర్ చేసి ఇప్పుడు మంచిగా ఉన్నది కాబట్టి మనం ఇది డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ఇక్కడ అందరూ వచ్చినాము. యాక్చువల్లీ అతను సార్ చెప్పినట్టు కంప్లీట్ హార్ట్ బ్లాక్ తోటి ఇంకా ఎంఐ తోటి వచ్చాడు. అది మనం ప్రొసీజర్ చేసి స్టెంట్ పడిన తర్వాత కూడా కంప్లీట్గా టెంపరీ పేస్ మేకర్ మీద డిపెండ్ అయిన వల్ల మనం పర్మనెంట్ పేస్ మేకర్కి వెళ్ వెళ్ళాల్సి వచ్చింది. సో మనం ఎట్లాంటి ఇది చేసినామంటే మనకి ఇది పర్మనెంట్ పేస్ మేకర్ అనేది it is a tedious and very meticulous procedure అనమాట. చాలా డి కేర్ఫుల్గా చాలా లోపల గుండె లోపల మనం ఇట్లాంటి పేస్ మేకర్లు పెట్టి ఆ గుండె హార్ట్ రేట్ అనేది పెంచడానికి కానీ పెట్టే ప్రొసీజర్ అనమాట. సో ఇది మనం ఇట్లాంటి చిన్న సెటప్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న హాస్పిటల్స్లో చేయడానికి చాలా ఇంపార్టెంట్ స్టెప్ ఎందుకు తీసుకున్నామంటే మనం డైరెక్టర్ గారు హెల్ప్ వల్ల. సో ఇట్లాంటి చిన్న చిన్న కేసులు కొన్ని రకాలు మనకి కుదిరిన వరకు ఆరోగ్యశ్రీ కింద చిన్న తక్కువ కాస్ట్లో మనకి ఎంకరేజ్ చేసి పేషెంట్కి హెల్ప్ చేయడానికి ఇట్లా ఎంకరేజ్ చేసిన వల్లనే ఇవన్నీ కుదిరినాయి. ఇంకా మేజర్గా మనం ఏం ఎట్లాంటివి ఇది సపోర్ట్ చేసినామంటే పేషెంట్కి క్రిటికల్ కేర్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇది ప్రొసీజర్ ఎంతవరకు ఇంపార్టెంట్, ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ని అబ్జర్వేషన్ కానీ ట్రీట్మెంట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ప్రొసీజర్ అయిన తర్వాత టెంపరరీ పేస్ మేకర్ అనేది వీన్ ఆఫ్ చేస్తూ ఈ permanent pace maker switch over చేసేటప్పుడు చాలా ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎట్లాంటివి అంటే మనకి టెంపరేచర్, బాడీ టెంపరేచర్ మారినా, లవణాలు మారినా, వేరే రకాలు ఎలక్ట్రోలైట్స్ డిస్టర్బెన్స్ వచ్చినా మనకి బాడీలో కొన్ని రకాల మార్పులు వస్తాయి. అవి పర్మనెంట్ పేస్ మేకర్ ఫంక్షన్స్ని తేడాగా పనిచేయడానికి స్టార్ట్ చేస్తుంది. సో అవన్నీ మనం ముందు పాటు అన్ని రకాల టెస్టులు చేసుకొని, క్లోజ్ అబ్జర్వేషన్ చేసుకొని, వేరే రకాల కాంప్లికేషన్స్ రాకుండా ఇప్పుడు ప్రస్తుతానికైతే పేషెంట్ని మంచిగా చూసుకొని ఇప్పుడు వార్డ్ కాడ షిఫ్ట్ చేసి ఇప్పుడు ప్రశాంత్ ప్రస్తుతానికైతే అన్ని రకాల ప్రాబ్లమ్స్ తక్కువ అయ్యి పేషెంట్ మంచిగా ఉన్నారు. So thanks to the team of cardiology and thanks for the director who has made us adapt to the condition and uh, evolve uh, to the condition what it is present right now. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, మా దగ్గరికి పెంటయ్య అని ఆ, ఒక fifty five years male patient Tallapalli village నుంచి టెన్ డేస్ బ్యాక్ రావడం జరిగింది. అతను తీవ్రమైన ఛాతి నొప్పి, ఆ, శ్వాస ఇబ్బందితో రావడం జరిగింది. సో ఎమర్జెన్సీలో మేము ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి ఈసీజీ తీసిన తర్వాత తనది ఈసీజీలో complete heart block and inferior wall M I లాగా మేము ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేసిన ఇమీడియట్గా మేము మా దగ్గర ఉన్న ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ డాక్టర్ మహేష్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్ ఇమీడియట్గా తనని అబ్జర్వ్ చేసి, తనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఇమీడియట్గా తనకి యాంజియోగ్రామ్ అవసరం పడుతుంది తర్వాత అని సూచించారు. అండ్ తన హార్ట్ రేట్ కూడా వచ్చినప్పుడు దాదాపు నలభై శాతం మాత్రమే కొట్టుకోవడం జరిగింది. జనరల్లీ మనకి సిక్స్టీ నుంచి హండ్రెడ్ మధ్యలో కొట్టుకోవాల్సింది నలభై అంటే చాలా తక్కువ ఆ, పరిమితిలో కొట్టుకోవడంతో so pacemaker, temporary pacemaker కూడా ఇనిషియల్గా అవసరం పడుతుందని వారికి సూచి సూచించాము. తర్వాత ఇమీడియట్గా మేము క్యాథ్లాబ్కి షిఫ్ట్ చేసి తనకి యాంజియోగ్రామ్ చేయడంతో యాంజియోగ్రామ్లో రెండు మేజర్ బ్లడ్ వెజల్స్లో ఒక నైంటీ నుంచి హండ్రెడ్ శాతం కంప్లీట్ బ్లాకేజ్ ఉండడంతో సార్ ఇమీడియట్గా యాంజియోప్లాస్టీ చేసేసి తన ఆ, అవి రిమూవ్ చేసేసి ఇమీడియట్గా స్టంట్స్ ప్లేస్ చేశారు. తర్వాత టెంపరరీ పేస్ మేకర్ పెట్టారు. తర్వాత పేస్ మేకర్ పెట్టిన తర్వాత కూడా తనకి హార్ట్ రేట్ ఇంప్రూవ్ అవుతు అవుతూ తర్వాత మళ్ళీ పర్మనెంట్ పేస్ మేకర్కి అవసరం పడుతుందని వాళ్ళకి కౌన్సిల్ చేసి పర్మనెంట్ పేస్ మేకర్ కూడా పెట్టడం జరిగింది. సో ఇవా ఇవాళ ఆఫ్టర్ టెన్ డేస్ అయినా హ్యాపీగా ఇంటికి డిశ్చార్జ్ అవుతున్నారు. ఇది అంతటికి కారణం మెయిన్గా మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అండ్ మేము ఇక్కడ twenty four into seven emergency services అందిస్తున్నాము. సో మా దగ్గర round the clock emergency critical care and interventional cardiology services ఎప్పుడు ఉంటాయి. సో ఎవరికైతే యూజ్ ఆరోగ్యశ్రీ కానీ ఈహెచ్ఎస్లో కానీ ఎవరికైతే ట్రీట్మెంట్ అవసరమో వాళ్ళు వచ్చి ఇక్కడ వినియోగ వినియోగపరచుకోండి. అండ్ ఏదైనా ఛాతీ నొప్పితో ఛాతీ నుంచి అబ్డామిన్ వరకు ఎవరికైతే నొప్పి వస్తుందో ఇమీడియట్గా ఒక నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ అనేది తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మేము రీసెంట్గా కూడా చూడడం ఏంటంటే ఒక పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లకు కూడా రీసెంట్గా మేము ఒక మ్యాసివ్ హార్ట్ అటాక్ అనేది చూడడం జరిగింది. సో ఎలాంటి ఛాతీ నొప్పి అయినా నెగ్లెక్ట్ చేయకుండా నియరెస్ట్ హాస్పిటల్కి ఒక ఈసీజీ తీసుకొని, ఒకవేళ మీరు మా దగ్గరకు వచ్చినట్టయితే ఆరోగ్యశ్రీలో మేము డోర్ టు నీడిల్ టైం అంటాము. అంటే ఒకవేళ యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ అవసరం, వాళ్ళకు డబ్బు పెట్టుకోలేను అన్నప్పుడు డోర్ టు నీడిల్ టైం అంటే ఒక ఇంజెక్షన్ ద్వారా మేము అది ఆ గడ్డని కరిగించుకునే ప్రయత్నం ఉంటుంది. అది ముప్పై నిమిషాల్లో మేము ఆ ఇంజెక్షన్ ఇచ్చేస్తాము. అండ్ ఒకవేళ యాంజియోగ్రామ్ అవసరం పడి స్టంట్ వేయాల్సిన అవసరం ఉంటే ఇమీడియట్గా నైంటీ మినిట్స్లో క్యాథ్లాబ్కి షిఫ్ట్ చేసి తనకి స్టంట్ కూడా జరుగుతుంది. ఇవన్నీ ఇంటర్నేషనల్ పరిమితిలో మేము ఇవన్నీ గైడ్లైన్స్ మేము ఫాలో అవుతున్నాం. సో ఎవరికైతే యూస్ అవు అవసరము నీడ్ ఉందో తప్పకుండా మా దగ్గరికి వచ్చినట్టయితే వారికి మేము మరింత సేవలు అందించడానికి మేము తోడ్పడతాము. Thank you.